ఒకసారి అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి sale agreement పైన సంతకం చేసిన తర్వాత సెల్లర్ ఒకవేళ మరణిస్తే ఆ ప్రాపర్టీ పైన హక్కు బయ్యర్కి ఉంటుందా అనే డౌట్ చాలా మందికి వస్తుంది. సెల్లర్ చనిపోయాడు కాబట్టి sale agreement కూడా ఎక్స్పైర్ అవుతుందా? ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి? ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు మన చట్టం ఏం చెప్తోంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello Viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. మీరు అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి sale agreement పైన సంతకం చేయించుకున్నారనుకోండి, ప్రాపర్టీ ఇంకా పక్కా అయింది అని అనుకుంటున్న టైంలో సెల్లర్ అకస్మాత్తుగా చనిపోయాడు. ఆ ప్రాపర్టీ మీకు వస్తుందా? లేక సెల్లర్ వారసులకు వెళ్తుందా? వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేయచ్చా? ఇలాంటివి చాలామంది ఏం చేయాలో తెలియక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆస్తిని కూడా కోల్పోతూ ఉంటారు. చాలామంది అనుకునేది ఏంటంటే సెల్లర్ చనిపోయాడు కాబట్టి sale agreement కూడా ఎక్స్పైర్ అయిపోతుంది అని అనుకుంటారు. కానీ ఇది తప్పు. Sale agreement అనేది సెల్లర్ సంతకం చేసి చనిపోయిన తర్వాత కూడా అది చెల్లుబాటులోనే ఉంటుంది. ఈ విషయం చాలామంది తెలియదు. అసలు విషయం ఏంటంటే సెల్లర్ చనిపోయిన తర్వాత ఆ ప్రాపర్టీ అతని వారసులకు హక్కులు వస్తాయి దానిపైన, కానీ బయ్యర్ హక్కులను వాళ్ళు తోసిపుచ్చలేరు అంటూ సుప్రీంకోర్టు కూడా చాలా కేసుల్లో చెప్పడం జరిగింది. మీకు ఒక ఎగ్జాంపుల్తో చెప్పే ప్రయత్నం చేస్తాను. రమేష్ అనే వ్యక్తి హైదరాబాద్లో ఒక ప్లాట్ కొనడానికి సెల్లర్తో sale agreement చేసుకున్నాడు. రమేష్ ఇప్పటికే పది లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. సెల్లరు రెండు నెలల లోపల రిజిస్ట్రేషన్ చేయాలి అని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నాడు. అయితే ఇక్కడ షాక్ ఏంటంటే ఆ రెండు నెలల్లో సెల్లర్ అకస్మాత్తుగా చనిపోయాడు. ఇక సెల్లర్ వారసులు ఉంటారు కదా, వాళ్ళు ఇది మా ప్రాపర్టీ, మా తండ్రి ఎలాంటి sale agreement చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి అమ్మాలని లేదు, ఈ ప్రాపర్టీని ఇతనికి అమ్మేయాలని లేదు, ఆల్రెడీ పది లక్షలు ఇచ్చానని చెప్పిన తర్వాత కూడా ఆ పది లక్షల గురించి మాకు తెలియదు, మేము ప్రాపర్టీ మేము అమ్మము, మా నాన్న ఎటువంటి అమ్మకంలోకి ఎంటర్ కాలేదు అని చెప్పి బుకాయించడం మొదలుపెట్టారు. ఇక రమేష్ భయపడిపోయాడు. తన డబ్బులు ఇచ్చిన పది లక్షలు పోయినాయి, ఇక ఈ ప్రాపర్టీ కూడా రాకపాయే, ఇంకేం చేయాలో దిక్కుతోచలేదు. ఇక్కడే అసలు చట్టం గురించి తెలియాలి. Sale agreement అనేది బైండింగ్ కాంట్రాక్ట్. సెల్లర్ వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రాపర్టీ పైన న్యాచురల్గా హక్కులు వస్తాయి, కానీ బయ్యర్ అగ్రిమెంట్ను కూడా పాటించక తప్పదు. కాబట్టి రమేష్ ముందున్న ఆప్షన్ ఏంటి? వీళ్ళు ఇలాంటి నాటకాలు ఆడారు కదా, కాబట్టి రమేష్ ముందున్న ఆప్షన్ ఏంటి? స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్ వేయడం అనమాట. అంటే ఈ ప్రాపర్టీ ఫలానా సో అండ్ సో అతని చేత నేను అగ్రిమెంట్లోకి ఎంటర్ అయ్యాను, అతను మరణించాడు కాబట్టి ఇప్పుడు అతని వారసులు ఈ సేల్ అగ్రిమెంట్ని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయటం లేదు, సేల్ ప్రాపర్టీని రిజిస్టర్ చేయటం లేదు అంటూ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్ వేశారు. దాంతో కోర్టు కూడా ఆ ప్రాపర్టీని రమేష్కి రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి కోర్టు కూడా ఆదేశించింది. ఒకవేళ మీరు రమేష్ స్థానంలో ఉంటే ఏం చేస్తారు? ప్రాపర్టీ పోయిందని బాధపడతారా? ఇలాంటి పరిస్థితుల్లో స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ అనేది బయ్యర్ హక్కులను కాపాడడంలో, రక్షించడంలో ఎంతో సహాయకారిగా ఉంటుందన్నమాట. అయితే ముందే జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి సమస్యల్లో కూడా ఇరుక్కోవాల్సిన అవసరం ఉండదు కదా. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఈ మధ్యకాలంలో ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే సేల్ అగ్రిమెంట్లోకి ఎంటర్ అవ్వాలన్నా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవి ప్రాపర్టీ కొనే ప్రతి ఒక్కరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నమాట. అవేంటో చూద్దాం. మొదటిది, sale agreement రిజిస్టర్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే రిజిస్టర్డ్ సేల్ అగ్రిమెంట్ని ఛాలెంజ్ చేయడం చాలా కష్టం. అన్రిజిస్టర్డ్ sale agreement కన్నా రిజిస్టర్డ్ sale agreement strong ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది. కాబట్టి మోస్ట్లీ సేల్ అగ్రిమెంట్ని రిజిస్టర్ చేసుకోవడం మంచిది. ఇక రెండోది, సేల్ అగ్రిమెంట్లోకి ఎంటర్ అయిన తర్వాత సేల్ డీడ్ రిజిస్టర్ అయ్యే వరకు కూడా ఆ స్టిప్యులేటెడ్ పీరియడ్ సేల్ అగ్రిమెంట్లో ఏదైతే రాసి ఉంటుందో ఆ టైంలో ఈసీ మీద ఫోకస్ ఎక్కువ ఉంచాలి. ఈసీ అంటే ఎన్కంబ్రాన్స్ సర్టిఫికేట్. దీనిలో ఏదైనా ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ అయినట్టు ఉంటే కనుక తెలిసిపోతుంది. ఇక మూడోది, sale agreement రాసుకునే టైంలో సెల్లర్ వారసులు ఎవరైతే ఉంటారో వారి నుంచి డిక్లరేషన్ కానీ ఎన్ఓసి కానీ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ ప్రాపర్టీని మా యాక్సెప్టెన్స్ తోటే అమ్ముతున్నారు, దీని గురించి మాకు నాలెడ్జ్లో ఉంది అని చెప్పడం కోసము, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పడానికి కోసంగా ఈ డిక్లరేషన్ కానీ ఎన్ఓసి కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఫ్యూచర్ ఆబ్లిగేషన్స్, లీగల్ ఆబ్లిగేషన్స్ రాకుండా ఉపయోగపడుతుంది. Next fourth one, possession hand over చేసినట్లయితే పొసెషన్ హ్యాండ్ ఓవర్ అయింది చేస్తున్నాము అన్నట్టు లెటర్ కూడా తీసుకోవాలి. దానివల్ల కూడా ఫ్యూచర్ ఆబ్లిగేషన్స్ లేకుండా ఉంటాయన్నమాట. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సెల్లర్ వారసులు ఎంత డ్రామా ప్లే చేసినా కూడా చట్టం మీ పక్కనే ఉంటుంది. ఇప్పటి కాలంలో అన్నిటికన్నా అన్సర్టైన్ ఏది అంటే కేవలం మనిషి జీవితం. కాబట్టి ఇలాంటి అన్సర్టైన్ సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది.
ఈరోజు మంచి మాట. ఈ రోజుల్లో విలువలు కలిగిన మనిషి కన్నా విలువైన వస్తువులున్న మనుషులకే విలువ ఎక్కువ. మంచి చేసేవారి కన్నా ముంచేవాడంటేనే నమ్మకం ఎక్కువ. ఇదేరా జీవితం.
సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మా ఛానల్లో వచ్చే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు ఈజీగా చూడగలుగుతారు, మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది.